నమస్తే. జగన్ కళ్ళల్లో ఆనందం చూడాలనే తపనతో ఆయన సీఎంగా ఉండగా ఎంతో మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు పనిచేశారు. సత్ఫలితంగా జగన్ కూడా వారికి ఏదో తాయిలం ఇచ్చేవారు. ఎలాగైనా పోలీస్ బాస్ పోస్టు సాధించాలనే తపనతో పనిచేసిన ఓ ఉన్నతాధికారి ఇప్పుడు చంద్రబాబు వద్ద పశ్చాత్తాపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఇలా గత ఐదేళ్ల పాటు జగన్ కు అనుకూలంగా చేయవలసిన పనులన్నీ ఇంటెలిజెన్స్ చీఫ్ PSR Anjaneyulu చేసేవారు. ఇప్పుడు ఆయన పడుతున్న పాట్లు పోలీస్ శాఖలో చర్చనీయాంశమయ్యాయి. సీఎంగా జగన్ ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి అక్రమ వ్యవహారాలు చక్కబెట్టిన ఆంజనేయులు ఇప్పుడు ప్రభుత్వం మారడంతో హైదరాబాద్ లో చంద్రబాబు ఇంటి చుట్టూ ఇప్పుడు ప్రదక్షిణాలు చేస్తున్నట్లు చెబుతున్నారు. అమరావతిలో చంద్రబాబుకు ఎంతో మంది అధికారులు వచ్చి ఆయన సీఎం అయినందుకు శుభాకాంక్షలు తెలిపారు. PSR Anjaneyulu కూడా వచ్చారు. కానీ ఆయనను సిబ్బంది లోపలికి అనుమతి ఇవ్వలేదు. అలా రెండు సార్లు ఆయనకు చేదు అనుభవం ఎదురైంది. డీజీపీగా అధికారం చలాయించాలని చూసిన ఆంజనేయులు ఇంకా రెండేళ్ల సర్వీసును ఉండగానే పీఆర్ఎస్ తీసుకోవడానికి రెడీ అయినట్లు పోలీసు వర్గాల్లో చర్చ జరుగుతోంది. జిల్లాలో ఎస్పీగా ఎన్కౌంటర్లతో హైలైట్ అయ్యారు. విజయవాడ సిపిగా ఓ మహిళా డాక్టర్తో జరిపిన ఫోన్ సంభాషణతో అబాసు పాలై రాష్ట్రం వదిలి కేంద్ర సర్వీసులకు డిప్యుటేషన్ పై వెళ్లిపోయారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక రాష్ట్ర సర్వీసుల్లోకి తిరిగొచ్చి జగన్ కు కళ్ళు, నోరు, చెవులు అన్నీ తానే అయ్యారు. తర్వాత మెల్లగా ఇంటెలిజెన్స్ చీఫ్ అయ్యారు. కొడేలా అచ్చెన్నాయుడు, జేసీ ప్రభాకర్ రెడ్డిలపై అక్రమ కేసులు బనాయించి జగన్ కళ్ళల్లో ఆంజనేయులు ఆనందం చూశారు. అలాంటి పనులు చేసి సంతోషపడుతున్నందున జగన్ బహిరంగంగానే ఆయనను అంజన్న అని పిలిచేవారు. ఎన్నో పాపాలు చేసిన పిఎస్ఆర్ ఆంజనేయులకు చంద్రబాబు దర్శనం మాత్రం దొరకటం లేదు. అపాయింట్మెంట్ లేదని అధికారులు చెబుతుంటే సీఎం సార్కు సారీ చెప్పేందుకు వచ్చా అంటూ బతిమలాడుకుంటున్నారు. తాము అనుమతించబోమంటూ సెక్యూరిటీ తెగేసి చెప్పడంతో మూడోసారి ఉసూరుమంటూ ఆంజనేయులు మరోమారు వెనుదిరగాల్సి వచ్చింది.